ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం మన దేశంలో పండుగ సీజన్లో అయితే నడుస్తుందనమాట. ఈ నెలలోనే మనకు వినాయక చవితి అయితే ఉంది, తర్వాత ఓణం పండుగలు అయితే ఉన్నాయన్నమాట. ఈ క్రమంలో ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి అదిరిపోయేటువంటి శుభవార్త అందించిందనమాట కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగులు అదేవిధంగా పెన్షన్లు అయితే ఉన్నారు కాబట్టి సో ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి ఏదైతే ఉందో శాలరీలు, నెల జీతం, వేతనాలు, పెన్షన్లు ముందస్తుగా విడుదల చేస్తామని కూడా తెలిపిందనమాట. అయితే గణేష్ చతుర్థి, ఓణం పండుగ సందర్భంగా మహారాష్ట్ర, కేరళ రాష్ట్రాల్లో ఉద్యోగులు పెన్షన్లకు మాత్రం ఈ అడ్వాన్స్ ఏదైతే శాలరీలు వస్తుందని తెలిపింది. రెండు రాష్ట్రాల్లో ఉద్యోగులు పెన్షన్లు పండుగ ముందే వస్తుందని చెప్పవచ్చు అనమాట. ఇక ఐదు రోజుల ముందుగానే ఖాతాలోకి డబ్బులు అయితే వస్తున్నాయి. మహారాష్ట్రలో ఉద్యోగులకు ఎప్పుడు వస్తాయంటే కేంద్ర ప్రభుత్వం తెలిపిన వివరాల ప్రకారం మహారాష్ట్రలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఆగస్టు ఇక రెండు వేల ఇరవై ఐదు శాలరీలు ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున విడుదల చేస్తామని చెప్పింది. అదేవిధంగా గణపతి ఫెస్టివల్ సందర్భంగా defence, postal and communication, telecommunication రంగాల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా అడ్వాన్స్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయనున్నట్లు గణేష్ చతుర్థి ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున అంతకు ముందుకు ఒక రోజు ముందు శాలరీలు కూడా పడనున్నట్లు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా కేరళ రాష్ట్రంలో కూడా రక్షణ, తపాలా, టెలికమ్యూనికేషన్ శాఖలో పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శాలరీలు అడ్వాన్స్గా జారీ చేయనున్నట్లు కేంద్రం. అదేవిధంగా ఓణం ఫెస్టివల్ పురస్కరించుకొని ఇక అంటే ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున విడుదల చేయనున్నట్లు ఆర్బీఐ హాలిడే క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ నాలుగైదు తేదీల్లో ఈ ఏడాది ఓణం వస్తుంది కాబట్టి ముందస్తుగా శాలరీలు అయితే వస్తాయన్నమాట. సో మొత్తం మీద కొన్ని రాష్ట్రాలకు సంబంధించి అదేవిధంగా వేతనాల కోసం ఎదురు చూస్తున్న వారైతే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట.